హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు మనం విశ్వంలో అత్యంత ఆసక్తికరమైన అంతుపట్టని ఎన్నో రహస్యాలను తనలో దాచుకున్న బ్లాక్ హోల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. Let's start our video. ముందుగా అసలు ఈ బ్లాక్ హోల్స్ ఎలా ఏర్పడతాయి అనేది తెలుసుకుందాం. విశ్వంలో సూర్యుడి వంటి ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి. సూర్యుడి కంటే చాలా పెద్ద నక్షత్రాలు తమ వయసు అయిపోయిన తర్వాత వాటిలో ఉన్న న్యూక్లియర్ ఫ్యూయల్ మొత్తం ఖర్చు అవ్వడం వల్ల ఆ నక్షత్రం యొక్క అంతర్భాగం చాలా అస్థిరంగా ఉంటుంది. ఫలితంగా ఆ నక్షత్రం యొక్క ఉపరితల భాగంపై దాని యొక్క గురుత్వాకర్షణ శక్తి పనిచేయదు. దీంతో ఆ నక్షత్ర కేంద్ర భాగం నాశనం అయిపోతుంది. ఆ నక్షత్రం ఉపరితలం మీద ఉన్న పొరలు ఒకదానితో ఒకటి గుద్దుకొని భారీ పేలుడుకు కారణమవుతాయి. ఇది విశ్వంలో జరిగే అత్యంత శక్తివంతమైన సంఘటనలో ఒకటి. దీనినే సూపర్నోవా అంటారు. ఈ పేలుడు తర్వాత ఆ నక్షత్రం న్యూట్రల్ star గా కానీ బ్లాక్ హోల్గా కానీ మారిపోవచ్చు. సూపర్నోవా పేలుడు తర్వాత బయటకు నెట్టవేయబడిన పదార్థం నుండి ఒక మబ్బు ఏర్పడుతుంది. దీనినే నెబూలా అంటారు. వీటిని తెలుగులో ఆకాశగంగా లేదా నిహారికలు అంటారు. ఇవి మనం వెలకట్టలేని ఎన్నో మూలకాలను కలిగి ఉంటాయి. తర్వాత కాలంలో వీటి నుండి కొత్త గ్రహాలు కానీ నక్షత్రాలు కానీ ఏర్పడవచ్చు. బ్లాక్ హోల్స్ను ఎలా గుర్తిస్తారు? సాధారణంగా బ్లాక్ హోల్స్ను గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే పేరుకు తగ్గట్టుగానే అవి నల్లగా ఉండటం వల్ల మనం గుర్తించలేము. అయితే ఇక్కడ బ్లాక్ హోల్ ఉందని మనం గుర్తించడానికి ఉన్న ఒకే ఒక ఆధారం సర్ఫేస్ హారిజాన్. సర్ఫేస్ హారిజాన్ అంటే బ్లాక్ హోల్లు నల్లగా కనిపించడానికి ప్రధాన కారణం ఈ సర్ఫేస్ హారిజాన్. ఇది బ్లాక్ హోల్ చుట్టూ తెల్లని కాంతి వలయంలా కనిపిస్తుంది. ఇలా ఈ కాంతి వలయం ఏర్పడడానికి ప్రధాన కారణం బ్లాక్ హోల్ గురుత్వాకర్షణ శక్తి నుండి తప్పించుకోవడానికి దాని చుట్టూ ఉన్న పదార్థాలు బ్లాక్ హోల్ చుట్టూ కాంతి వేగం కంటే ఎన్నో రెట్లు వేగంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. అవి నక్షత్రాలు కావచ్చు లేదా ఇతర బ్లాక్ హోల్స్ కూడా కావచ్చు. ఇలా కాంతి వేగం కన్నా వేగంగా పరిభ్రమించడం వల్ల బ్లాక్ హోల్ చుట్టూ తెల్లని కాంతి వలయం కనిపిస్తుంది. సూపర్నోవా కారణంగా ఏర్పడిన బ్లాక్ హోల్స్ మనం ఊహించలేనంత గురుత్వాకర్షణ శక్తితో తమ దగ్గరలో ఉన్న నక్షత్రాలను ఇతర బ్లాక్ హోల్స్ను కలుపుకుంటూ ఇవి విస్తరిస్తూ వాటి పరిమాణాన్ని పెంచుకుంటూ పోతాయి. తమ చుట్టూ ఉన్న ఏ పదార్థాన్ని అయినా అవి మింగేస్తాయి. చివరికి కాంతి కూడా వీటి నుండి తప్పించుకోలేదు. దీన్నే singularity అంటారు. ఈ సిద్ధాంతం ప్రకారం బ్లాక్ హోల్స్ దగ్గర సాంద్రత మరియు గురుత్వాకర్షణ శక్తి ఒక చిన్న పాయింట్లో చాలా అత్యధికంగా ఉంటుంది. చెప్పాలంటే దీని శక్తి అనంతం. బ్లాక్ హోల్స్లో రకాలు. బ్లాక్ హోల్స్లో చాలా రకాలు ఉంటాయి. ఇందులో స్టెల్లార్ mass బ్లాక్ హోల్స్, ఇవి సూర్యుడి కంటే 20 రెట్లు లేదా అంతకంటే ఎక్కువ పెద్దగా ఉంటాయి. supermassive black holes, ఇవి సూర్యుడి కంటే అనేక బిలియన్ రెట్లు ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి. supermassive black holes ఏర్పడడానికి ప్రధాన కారణం అవి తమ చుట్టూ ఉన్న ఇతర బ్లాక్ హోల్స్ను తమలో కలిపేసుకోవడం. శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం బ్లాక్ హోల్స్ ప్రతి గ్యాలక్సీ యొక్క కేంద్ర భాగంలో ఉంటాయి. ఈవెన్ మన పాలపుంత కేంద్రంలో కూడా బ్లాక్ హోల్స్ ఉన్నాయి. అవి వాటి చుట్టూ పరిసరాల్లో ఉన్న పదార్థాలను ఆకర్షిస్తూ వాటిని మింగేస్తూ వాటి పరిమాణాన్ని పెంచుకుంటూ పోతాయి. ఈ చుట్టూ ఉన్న పరిసరాల్లో అనేక రకాల వాయువులు, దుమ్ము, నక్షత్రాలు కూడా ఉండవచ్చు.
మొట్టమొదటి బ్లాక్ హోల్ని హారిజోన్ టెలిస్కోప్ను యూజ్ చేసి 2019లో చిత్రించడం జరిగింది. ఈ black hole M87 అనే గ్యాలక్సీ కేంద్రంలో ఉంది. ఇది మన నుండి దాదాపు 55 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది ఫ్రెండ్స్ బ్లాక్ హోల్స్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.